తెలంగాణ అభిమానులందరికీ, రాజశేఖర గారి అభిమానులందరికీ, ముఖ్యంగా మహిళలందరికీ మరీ మరీ నమస్కారాలు. నే గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా నాకు పూల పూలతో స్వాగతం పలుకుతుంటే రుద్ర సముద్రం మాత్రం పూలతో వర్షం కనిపించారమ్మా. ఈ పూల వర్షాన్ని ఎప్పుడూ మర్చిపోలేను. బూచేపల్లి సుబ్బారెడ్డి గారిని ఆ రోజులు ఏ విధంగా ఊరేగించి ఇండిపెండెంట్ గా సహకరించి బూచేపల్లి కుటుంబానికి మేము అండగా ఉంటామని చెప్పేసి ఊరు వాడ పల్లె అంతా కలిసి బూచేపల్లి కుటుంబంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇరవై సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం మీద ప్రేమ చూపిస్తున్న అక్క చెల్లెలందరికీ, రైతు సోదరులందరికీ, బీసీ సోదరులందరికీ, క్రిస్టియన్ పాలెం వాసులందరికీ మరీ మరీ నమస్కారాలు. బూచేపల్లి సుబ్బారెడ్డి గారిని ఎంత ప్రేమగా చూసుకున్నారో వాళ్ళ కొడుకులు కూడా అదే విధంగా గుండెల్లో పెట్టుకొని అభిమానించి ప్రేమించి సొంత కుటుంబంలాగా ప్రేమిస్తున్న ప్రతి ఒక్క చెల్లెలందరికీ మరీ మరీ నమస్కారాలు. బూచేపల్లి సుబ్బారెడ్డి గారిని, బూచేపల్లి కుటుంబాన్ని గత ఇరవై సంవత్సరాల నుంచి ఇదే నియోజకవర్గంలో ప్రేమించి అభిమానించి నాన్నగారి టైంలో ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళందరికీ సహాయం చేసి రెండు వేల తొమ్మిదిలో కూడా ఆ టైంలో కానీ నాన్న టైంలో కానీ పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ ఊర్లో కానీ గ్రామంలో కానీ ఇప్పటికి కూడా మేము ఏ గ్రామానికి పోయినా అన్న మీరు వేసిన బోరు ఇంకా నీళ్లు వస్తున్నాయి, మీరు సిమెంట్ రోడ్ ఇచ్చారు, చర్చికి సిమెంట్ రోడ్ నడుస్తుంది, మీ సిమెంట్ రోడ్ అని చెప్పేసి ఏ గ్రామం పోయినా ఎక్కడ పోయినా ఆ పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ సుబ్బారెడ్డి గారిని నెమరు వేసుకుంటూ రాజశేఖర్ గారిని నెమరు వేసుకుంటూ మేమంతా మేమంతా రాజశేఖర్ గారి కుటుంబానికి, బూచేపల్లి కుటుంబానికి వీర విధేయులుగా ఉంటాము. వృద్ధ సంవత్సరం ఎప్పుడు బూచేపల్లి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పేసి మాతో పాటు అడుగులు అడుగులు వేసినందుకు మరీ మరి నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం అలుపెరగని పోరాటం చేసి గత ముఖ్యమంత్రులు ఎవరో చేయని విధంగా ఒకసారి హామీ ఇస్తే హామీ నెరవేర్చుకోవడం కోసం ఎంత దూరం అయినా వెళ్ళి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు జరిగినా కూడా నా పేదవాళ్ళందరికీ నేను హామీ ఇచ్చాను, నవరత్న పథకాలు హామీలు ఇచ్చామని చెప్పేసి అన్ని పథకాలన్నీ పేదవాళ్ళందరికీ నేరుగా వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ఒక బటన్ నొక్కి జగన్మోహన్ గారు మీ అకౌంట్ లో వేస్తూ పేదవాళ్ళందరినీ, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరినీ, బహుజనులందరినీ లక్షాధికారం చేసే ప్రయత్నంలో జగనన్న ప్రతి అకౌంట్ లో ప్రతి ఒక్కరికి రెండు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు అకౌంట్ లో డబ్బులు వేసిన మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. నాయకుడు అంటే ఎలాగుండాలంటే ఆ రోజు రాజశేఖర్ గారు చూసాము, రాజశేఖర్ గారైనా మించే విధంగా జగన్న పరిపాలన.